శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం అంపోలువంశసంజాతం అఖిలాగమవేదినం రుద్రకోటీశ్వరం అస్మద్గురుదైవం నమామ్యహం. శ్రీగురుః సర్వకారణభూతా శక్తిః. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఆదిశంకర భగవత్పాదాచార్య విరచితమైన శివానందలహరి నుండి 17వ శ్లోకం. ఫలాద్వా పుణ్యానాం మయి కరుణయా త్వయి విభో ప్రసన్నేపి స్వామిన్ భవదమలపాదాబ్జయుగళం కథం పశ్యేయం మాం స్థగయతి నమః సంభ్రమజుషాం నిలింపానాం శ్రేణిః నిజకనకమాణిక్యమకుటైః. ఫలాద్వా పుణ్యానాం మయి. ఇక్కడ భక్తుడు పరమేశ్వరి పాదపద్మాలను దర్శించాలనే ఉత్సుకతతో ఉన్నారు. అయితే అది ఎలా సాధ్యం? అది ఫలాద్వా పుణ్యానాం మయి, నేను చేసినటువంటి పుణ్య ఫలము వలను, కరుణయా త్వయి విభో, నీ కరుణ వల్లను, ప్రసన్నేపి స్వామిన్, తమరు ప్రసన్నులై నాకు దర్శనమిచ్చారు స్వామి. ఇక్కడ ఫలాద్వా పుణ్యానాం కరుణయావా త్వయి విభో అంటున్నాడు. నా పుణ్య ఫలము వలనో నీ కరుణ వల్లనో అని. ఈ రెండిట్లో ఏది ముందు? ముందు మన పుణ్యఫలమే అని చెప్పాలి. ఎందుకు? స్వామివారే, శంకరాచార్య స్వామివారే సౌందర్యలహరిలో చెప్పినటువంటి ఒక మాట ఉంది. అదేమిటిది? ప్రణంతం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అంటారు. శివశక్త్యాయుక్తో అని ఆ శ్లోకంలో ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి, పూర్వపుణ్య ఫలం ఏమైనా ఉంటేనే నీకు నమస్కరించడం కానీ నిన్ను స్తోత్రం చేయడానికి కానీ వీలు పడుతుంది, ఆ భాగ్యం కలుగుతుంది అని చెప్తారు. అందుచేత నా పుణ్యఫలం వల్ల నీ కరుణకు పాత్రుడనై నేను ప్రసన్నేపి స్వామిన్, తమరు ప్రసన్నులై నాకు దర్శనమిచ్చారు. అయితే భవదమల పాదాబ్జయుగళం కథం పశ్యేయం, కానీ మీ తాలూకా పాదయుగళాన్ని నేను ఎలా దర్శించగలను అని ఇక్కడ భక్తుడు ప్రశ్నిస్తున్నాడు. దానికి కారణం ఏమిటట?
నిలింపానాం శ్రేణి నిజ కనక మాణిక్య మకుటై. ఈ దేవతలందరూ కూడా వరుసగా నా తరపు నేనంటే నేను అని వరుసగా వచ్చి స్వామివారి పాదాల మీద తమ యొక్క కనక మాణిక్య మకుటై బంగారపు కిరీటాలు, రత్నాలు మణులు పొదిగినటువంటి ఆ బంగారపు కిరీటాలు స్వామివారి పాదాల మీద పెట్టి ఆ శిరస్సుతో నమస్కరించడానికి వరుసగా వచ్చేస్తున్నారు ఒకరి తర్వాత ఒకరు. మరి ఆ బృందారక బృంద సందోహంలో స్వామి నీ పాద దర్శనం నాకెట్లా లభిస్తుంది అని మనం ఆ స్వామివారిని మన తరపున అడుగుతున్నారు. ఎవరు? శంకరాచార్య స్వామి. ప్రసన్నేపి స్వామిన్ భవతమల పాదాబ్జయుగళం మాం కథం పశ్యేయం, నేను ఎట్లా దర్శించగలను అని అంటున్నారు. నిజమే కదా, బ్రహ్మేంద్ర ఉపేంద్రాదులకు కూడా పూజార్హమైనటువంటిది ఆ పాదపద్మములు. అవి నాకు లభించడం ఎంత కష్టం. ప్రాతస్మరణ స్తోత్రంలో స్వామివారి ఇచ్చిన స్తోత్రంలోనే అంటారు, ప్రాతర్నమామి పరమేశ్వర పాద పద్మం పద్మోద్భవామర మునీంద్ర మనోనివాసం పద్మాక్షనేత్ర సరసీరుహ పూజనీయం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం. ఆ పరమేశ్వరుని యొక్క పాదాలని ప్రాతస్మరణ స్తోత్రంలో ఎలా చెప్తున్నారు స్వామి? ప్రాతర్నమామి పరమేశ్వర పాద పద్మం పద్మోద్భవామర మునీంద్ర మనోనివాసం. పద్మోద్భవుడు అంటే బ్రహ్మగారు మొదలైనటువంటి అమరులు అంటే దేవతలందరి యొక్క మునీంద్రుల, అలాగే మునీంద్రుల యొక్క మనోనివాసం ఎల్లప్పుడూ కూడా వారి మనసుల్లో కొలువై ఉన్నటువంటి ఆ పాదపద్మాలవి. అంత విశేషమైనటువంటిది ఆ పాదపద్మములు. పద్మాక్ష నేత్ర సరసీరుహ పూజనీయం. ఇక్కడ చూడండి, పద్మాక్ష నేత్ర సరసీరుహ పూజనీయం. పద్మాక్షుడు అంటే ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఆయన యొక్క నేత్ర సరసీరుహ పూజనీయం, అతని యొక్క నేత్రములే పద్మములుగా పూజింపబడినటువంటివి. ఇదేమిటి అంటే, ఒకసారి శ్రీ మహావిష్ణువు స్వామివారిని పద్మములతో అర్చించాలని సంకల్పించుకున్నాడు. అర్చన చేస్తూ ఉండగా కొన్ని పుష్పాలు తగ్గాయి. అప్పుడు ఆ మహావిష్ణువు ఈ విధంగా అనుకున్నట్ట, నన్ను పద్మాక్షుడు అంటారు, పద్మనేత్రుడు అంటారు కదా, నా కళ్ళే పద్మాలు కదా, నా నేత్రాలనే పద్మాలుగా, నా నేత్ర పద్మాలతో ఆ స్వామివారికి పూజను పూర్తి చేస్తాను అనుకుని తన నేత్రాలని స్వామివారికి చంద్రశేఖరుడికి అర్పించి పూజ చేసేట. అందుకనే ఇక్కడ ఏమంటున్నారు, పద్మాక్ష నేత్ర సరసీరుహ పూజనీయం. అటువంటి ఆ విశేషమైనటువంటి పూజకి పరమేశ్వరుడు సంతృప్తుడై ఆ సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువుకి స్వామివారే అనుగ్రహించారని, వరానుగ్రహం చేశారని ఒక కథ. అందుకని అంతటి మహామహిమాన్వితమైనటువంటి పాదపద్మాలు.
కాబట్టి వాటి యొక్క ఆ సందర్శనం భాగ్యం నాకు ఎలా కలుగుతుంది స్వామి? మరి పోటీ పడి దేవతలందరూ వరుసగా క్యూలు కట్టి ఒకరి తర్వాత ఒకడు వచ్చి నీ పాదపద్మాల మీద రాలిపోతూ ఉంటే వారి యొక్క ఆ మణిస్థగితమైనటువంటి కిరీటాలన్నీ నీ పాదాల మీద పెట్టి ఆ కిరీటాలతో కూడినటువంటి శిరస్సులని నీ పాదాల మీద మోపి నమస్కారం చేయడానికి వాళ్ళందరూ కూడా పోటీ పడుతూ ఉంటే నేను ఎక్కడో దూరంగా నిల్చున్నాను, నాకు నీ పాదపద్మ దర్శనం ఎలా లభిస్తుంది స్వామి అని భక్తుడు అంటున్నాడు. నిలింపానాం శ్రేణి నిజ కనక మాణిక్య మకుటై, ఆ బంగారు కిరీటములు, రత్నస్థగితమైనటువంటి బంగారు కిరీటాలు నాకు అవరోధంగా నిలుస్తున్నాయి, వాటి వల్ల నేను నీ పాదదర్శనం చేసుకోలేకపోతున్నాను అంటున్నారు. మరి నిజమే కదా, ఆ పాదపద్మాలు ఎలాంటివి? పద్మాక్ష నేత్ర సరసీరుహ పూజనీయం. ఆ పాదపద్మాలు బ్రహ్మోపేంద్ర మహేంద్రాది బృందారక బృంద వంద్యమాన దివ్యచరణారవిందములు. అంచేత అనేక మంది దేవతల చేత నమస్కరించబడేటువంటి ఆ పాదపద్మాలు. అంతేకాదు, ఆ పాదపద్మాలు పద్మాక్ష నేత్ర సరసీరుహ పూజనీయములు, తన నేత్రములనే పద్మములుగా పూజించినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పూజను అందుకున్నటువంటి పవిత్రమైన పాదపద్మాలు అవి. అవి మనం స్తోత్రంలో చెప్తూ ఉంటాం, పంచపాదప పుష్పగంధ పదాంబుజద్వయ శోభితం. ఆ పాదపద్మాలతో ఉన్నటువంటి ఆ పాదపీఠం ఎలాగుందట? పంచపాదప పుష్పగంధ పదాంబుజద్వయ శోభితం. పంచపాదపములంటే మన పారిజాతము, మందారము, హరిచందము ఇత్యాదిగా చెప్పబడినటువంటి 5 విధమైన దేవతా వృక్షములు ఉన్నాయి. ఆ వృక్షముల యొక్క పుష్పములతో, ఆ వృక్షముల యొక్క పుష్పముల సౌకుమార్యంతో, వాటి యొక్క సుగంధంతో శోభిస్తున్నటువంటి పాదపద్మములు స్వామివారి. అంచేత అంతటి మహోన్నతమైనటువంటి ఆ పాదపద్మాలని శోభించి ఆ దర్శించేటువంటి భాగ్యం కలగాలని చెప్పి మనం స్వామివారికి విన్నవించుకోవాలి. ఆ తర్వాత ఆ పాదపద్మాల ఘనత ఎంత అంత కాదు, స్వామివారే శివానందలహరిలోనే మరొక చోట చెప్తారు. ఏమిటది? వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భూభృత్ పర్యటనం నమత్సురశిరః కోటీర సంఘర్షణం. వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం. ఆ స్వామి పాదపద్మాలు ఎటువంటివి? భక్తులైనటువంటి మార్కండేయును రక్షించడానికి యముణ్ణి తన పాదంతో తన్నాడు స్వామి. వక్షస్థాడనం అంతకస్య, అంతకుడు అంటే యముడు, ఆ యముడి యొక్క వక్షస్థలం మీద తన్నినటువంటి పాదం అది. అంతేకాదు, కఠినాపస్మార సంవర్ధనం, కఠినమైనటువంటి అపస్మారుడు అంటే మనలో ఉండేటువంటి మూఢత్వం. ఆ మూఢత్వాన్ని దక్షిణామూర్తి స్వరూపంగా స్వామి తన పాదంతో తొక్కిపెట్టి మనందరికీ కూడా జ్ఞానోపదేశాన్ని చేసి ఆయన మనకి దక్షిణామూర్తిగా దర్శనమిస్తాడు. అటువంటి పాదపద్మాలవి. అంతేకాదు భూభృత్ పర్యటనం, ఎల్లప్పుడూ కూడా భూభృత్ అంటే పర్వతం, ఆ భూధరం అంటారు. ఆ కైలాస గిరి శిఖరాల మీద సంచరిస్తూ ఉండేటువంటి పాదములు. నమత్ సురశిర కోటీర సంఘర్షణం, ఆ సురలు అంటే దేవతలు, అసురులు, మునీంద్రులు మొదలైన వారి యొక్క ఆ శిరస్సుల చేత నిత్యం నమస్కరించబడేటువంటి పవిత్రమైన పాదపద్మాలు. కనుక ఆ పాదపద్మాల యొక్క దర్శనం నాకు ఎట్లా లభిస్తుంది స్వామి అని భక్తులుగా మనం కోరుకోవాలి. అది స్వామి ఇక్కడ మనకు చెప్తున్నటువంటి ప్రబోధం. ఆ స్వామి యొక్క పాదాలను దర్శించాలనేటువంటి లాలస, దర్శన లాలస, ఆ కోరిక మన మనసులో ఉద్భవించి ఎప్పుడు దర్శిస్తానో అనేటువంటి ఆ ఉత్సుకత మనలో ఉంటే పరమేశ్వర అనుగ్రహానికి మనం పాత్రులం అవుతామని చెప్పి ఈ శ్లోకంలో స్వామివారు మనందరికీ కూడా చెప్తున్నటువంటి విషయం. సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వర పాదారవిందార్పణమస్తు. స్వస్తి.